ఈరోజు మన అమెరికాలో ప్రపంచంలో జపాన్ కానీ, చైనా కానీ, పోర్చుగల్ కానీ, ఇండియా కానీ ఉన్న ప్రపంచంలో ఉన్న అన్ని కంట్రీ దేశాలకు వెళ్ళి ఇక్కడ ప్రతి ఒక్క వాళ్ళ వాళ్ళ యూనివర్సిటీ నుంచి ఇక్కడ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ యూనివర్సిటీ ప్రొఫైల్ కానీ వాళ్ళ ప్రజెంటేషన్ అందరికీ అన్ని యూనివర్సిటీలు ప్రపంచంలో ఉన్న పెద్ద యూనివర్సిటీలన్నీ కూడా ఇక్కడ వాళ్ళు వాళ్ళు స్టాల్ పెట్టుకొని ప్రజెంట్ చేస్తున్నారు. చాలా సంతోషం. ఇందులో మన హైదరాబాద్ తెలంగాణ నుంచి mallareddy యూనివర్సిటీ కూడా ఇక్కడ స్టాల్ పెట్టినాం. మాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ప్రపంచంలో చాలా యూనివర్సిటీలతో ఎక్స్చేంజ్ ఆఫర్స్ కానీ, 3+1 కానీ, 2+2 కానీ, కోర్సెస్ మంచి మంచి కోర్సెస్ కానీ, ప్రపంచం న్యూ ఎడ్యుకేషనల్ పాలసీలో ప్రపంచంలో ఉన్న కొత్త కొత్త కోర్సులు కూడా మన mallareddy యూనివర్సిటీలో తీసుకురావాలి. ఈరోజు అమెరికాలో కానీ, ఆస్ట్రేలియా కానీ, జపాన్ కానీ, చైనా కానీ వాళ్ళతోటి పోటీ పడే ఈరోజు మనం IT పరిశ్రమ చూసుకుంటే మన తెలంగాణ తెలుగు వాళ్ళే ఎక్కువ అమెరికాలో ఉన్నారు, IT people అంతా కూడా. ఇంకా దాని ఇంకా అడ్వాన్స్ గా కొత్త ఎడ్యుకేషన్ పాలసీకి కొత్త కొత్త హెల్త్ సైన్స్ కోర్సులు కానీ, అగ్రికల్చర్ కోర్సులు కానీ, ఇంకా అవన్నీ కూడా మనం పెద్ద ఎత్తున మన తెలంగాణలో మా mallareddy యూనివర్సిటీలో పెట్టాలి. వాళ్ళందరికీ మంచి పిల్లలను తయారు చేయాలి. ప్రపంచ తగ్గట్టుగా ఈ పోటీ ప్రపంచానికి ధీటుగా మన స్టూడెంట్స్ ను mallareddy యూనివర్సిటీలో తయారు చేయాలని ఈ ఎగ్జిబిషన్ కు, ఇవన్నీ కూడా సెమినార్స్ కు, ఈ కాన్ఫరెన్స్ కు వచ్చినందుకు మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. తప్పకుండా అమెరికా తర్వాత మన హైదరాబాదే నెంబర్ 1 అవుతుంది ఎడ్యుకేషన్లో. ఇప్పటికే మన తెలుగు వాళ్ళు అమెరికా అంతటా కూడా గొప్పగా చదివి IT people అంటే అమెరికాలో ఉన్న వాళ్ళంటే మన తెలుగు వాళ్ళు. అదే మాదిరిగా ప్రతి దాంట్లో కూడా అగ్రికల్చర్లో కానీ, హెల్త్ సైన్స్లో కానీ, మెడికల్లో కానీ, ఇంజనీర్లు కానీ, సైంటిస్టులు కానీ ప్రపంచమంతా కూడా మన తెలుగు వాళ్ళు ఉండాలి. అదే తపనతోటి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ కోసం.